ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివేషన్ చేయండి.
కామెడీ బాగుంది.
చెప్పు మళ్ళీ.
నవ్వుకున్నారా కడుపప్పుగా?
అసలుకి సంతోషంగా
ఫుల్గా
డైరెక్టర్
ఫ్యామిలీతో చూడాల్సిన సినిమా ఇది.
ఫ్యామిలీతో చూడాల్సిన సినిమా అన్నది.
ఏ క్లాస్ అస్సలు.
తెలుగు ఆడియన్స్కి ఏం చెప్తారు మీరు ఈ మెసేజ్ సినిమా చూసి?
సంక్రాంతికి సూపర్.
అందరు చూడాలి.
సో సంక్రాంతికి సూపర్.
సంక్రాంతి వరకు సూపర్.
అది ఫ్యామిలీ మొత్తం
ఫ్యామిలీతో వచ్చి హాయిగా ఎంజాయ్ చేసిపోయే సినిమా.
అన్న సంక్రాంతి సూపరు, మన టీచర్ని గౌరవించగలిగేదగ్గ సినిమా అది.
లాస్ట్
మెసేజ్ ఇచ్చాడు అయితే టీచర్
మెసేజ్ ఇచ్చాడు, ఒక గురువుని గౌరవించాల్సింది. మనం చిన్నప్పుడు చదువుకున్నది మనం మనం కలిసి పార్టీ చేసుకుంటే ఎంజాయ్ చేయటం కాదు, ఒక గురువుని గుర్తు చేసుకున్నాడు ఎప్పుడైనా లైఫ్లో బాగుపడతాడు.
గెట్ టుగెదర్ చేసుకున్నా కానీ ఒక టీచర్ని గుర్తుపెట్టుకోవాలి.
బాగుందండి మొత్తం.
అసలు ఏ క్లాస్ సినిమాలో సెంటిమెంట్ అన్నీ ఏ క్లాస్ కానీ
సెంటిమెంట్ ఏముందండి సినిమాలో? అన్ని క్లాస్ ఉన్నాయి, ఏది తీసేసేది లేదు.
ఏది లేదు.
అసలు ఏది తీసేసలేదు. సినిమా మాత్రం సూపర్.
వెంకటేష్ గారి యాక్టింగ్ బాగుందా? ఏ క్యారెక్టర్ బాగుంది సినిమాలో? వెంకటేష్ గారిదా, బుల్లిరాజు పిల్లగారిది బాగుందా?
పిల్లగాడిది బాగుంది, వెంకటేష్ది బాగుంది. పక్కన
భార్య భార్య
ఐశ్వర్య
రాజేష్ అందరు బాగున్నారు.
జై విక్టరీ వెంకటేష్, జై విక్టరీ
బాగుంది.
ఈ సంక్రాంతికి ఏంది, సంక్రాంతికి ఎంటర్ ఎవరు అంటారు?
వెంకటేష్.
ఇప్పుడు మూడు సినిమాలు వచ్చినాయి.
Winner is
ఇప్పుడున్న సినిమాల్లో సంక్రాంతికి వెంకటేష్, ఈ సంక్రాంతి కూడా వెంకటేష్దే.
ఆ, ఈ సంక్రాంతి కూడా వెంకటేష్ అంటారా?
Venkatesh.
ఎందుకని అవి రెండు బ్లాక్ బస్టర్ సినిమాలు వచ్చినాయి.
వచ్చినా కానీ
శంకర్ గారు
మంచి ఫ్యామిలీ పరంగా చూసే మూవీ.
వాళ్ళు ఇంత ఎంటర్టైన్మెంట్ ఇవ్వలేరు. వేరే సినిమాలు ఇంత ఎంటర్టైన్మెంట్ ఇవ్వలేరు. ఇది ఒక వెంకటేష్కే సాధ్యం.
ఎంటర్టైన్మెంట్ ఇచ్చాడు. ముందు అది కావాలంటారా?
Full comedy, full comedy.
F three F F two F three ఉన్నాయా? ఎఫ్ టూ ఎఫ్ త్రీ మీద ఇది ఇంకా బొమ్మ బ్లాక్ బస్టర్.
ఆ రెండింటిని మించింది అంటారు. అనిల్ రావిపూడి బాగా చేశాడు అంటారు.
అసలు కామెడీ మాత్రం
godari gattu song ఎలా ఉంది సినిమా చూస్తుంటే?
బా
హైలైట్. సినిమాకి హైలైట్, సినిమాకి హైలైట్ ఈ సాంగ్ అసలు నెంబర్ వన్.
బాగుందంటారు. మరి లాస్ట్ పొంగల్ సాంగ్ వాడు బాగా వెంకటేష్ గారు పాడారు.
వెంకటేష్ బాణి సాంగ్ ఇంకా హైలైట్,
హైలైట్.
గద్దర్ వెళ్ళిపోయింది.
ఫైట్స్ ఎన్ని ఉన్నాయండి సినిమాలో? ఫైట్స్ ఒకటే ఫైట్, ఒకటే ఫైట్ అయినా సరే మిమ్మల్ని కూర్చోబెట్టాడు బాగానే, ఎక్కడా లాగలేదు.
ఫైట్స్ ఒకటే ఫైట్, ఒకటే ఫైట్, ల్యాగ్ లేదు, ఏం లేదు. సినిమా మాత్రం అసలుకి
ఎక్సలెంట్.
గోపి గారు మళ్ళీ మళ్ళీ చూద్దాం
ఇంకా అసలు
సూపర్.
అంటుండ్రా.
వెంకటేష్ గారు యాక్టింగ్ బాగుందా?
మామూలు యాక్షన్.
ఫైట్స్ మొత్తం ఫ్యామిలీతో చూడాల్సింది పండక్కి.
ఫ్యామిలీతో చూడాల్సిన సినిమా ఇది. ఫ్యామిలీతో మళ్ళీ రేపు పొద్దున పూట పది గంటలకి
మళ్ళీ వస్తున్నాం మళ్ళీ మేము.
ఇప్పుడు సింగిల్గా వచ్చారు,
నెక్స్ట్ ఫ్యామిలీ.
ఫ్యామిలీతో
ఫ్యామిలీతో వస్తారు
ఆల్రెడీ టికెట్లు బుక్ చేశా. రేపు పొద్దున కూడా పది గంటల ఆటకి ఫ్యామిలీతో బుక్ చేశా.
మొత్తం బా.
ఇరవై టికెట్లు బుక్ చేశా, ఫ్యామిలీతో వస్తున్నాం రేపు.
ఎందుకని ఫ్యామిలీ అందరూ చూపించాలంటున్నారు.
అంతే.
ఫ్యామిలీ చూడాల్సిన సినిమా అన్నది.
ఏడా అసభ్య సీన్లు ఏం లేవు.
ఏ లేదు, ఏ క్లాస్ సినిమా మాత్రం సూపర్.
సూపర్ కేక.
మీరు ఆ రెండు సినిమాలు చూసారు సార్?
వాడు గురు గురువుని గౌరవించడం బాగుంది
అది నేను Daku Game changer చూసా కానీ Daku Maharaj చూడలేదు.
Game Changer, Daku Maharaj. Daku Game Changer మీద బాగుందా?
గేమ్ గేమ్ చేంజర్ అది అర్థం కాలేదు సినిమా.
దాని మీద ఇది బాగుందా అంటున్నారు.
బాగుంది, సూపర్.
అసలు నెంబర్ వన్ ఉంది.
నెంబర్ వన్ ఎక్కడా తీసేసి లేదు.
ఎక్కడ తీసేయలేదు.
బీజిఎం బాగుందా?
అన్న. బోరు కొడదన్న, ఫ్యామిలీకి బోరు కొడదు, ఫ్యామిలీకి బోరు కొడదు.
ఏడ బోర్ లేదు, బోర్ లేదు.
ఫ్యామిలీ పరంగా చూడాల్సిన సినిమా, పిల్లగాళ్ళు మనం చూడాల్సిన సినిమా.
ఫ్యామిలీ చూడదగ్గ సినిమా ఇది. సంతోషంగా బాధతో వచ్చినా సంతోషంగా తిరిగి వెళ్ళిపోయే సినిమా ఇది.
మన ఒక్క రోజన్నా మూడు గంటలన్నా సంతోషం సంతోషం.
సంతోషంగా అది సినిమా హ్యాపీ అందరికీ.
హ్యాపీ మనిషి అనేవాడు హ్యాపీగా ఉంటాడు. అది ఇంకా బ్రహ్మానందం గారు లేకుండా ఈ సినిమాని ఇటు చేసిందంటే కామెడీ లేకుండా
అనిల్ రావిపూడి డైరెక్షన్, కమెడియన్లు ఎవరు లేకుండా మెయిన్ కమెడియన్
వాళ్ళు సొంత సొంతంగా ఆ సొంతంగా చేసిందంటే హైలైట్ అది అంతే.
హైలైట్ అండి. బాగుంది మొత్తం. ఓకే అండి, thank you. మరి.